పెట్టారనమాట. బ్రో మీరు సీరియల్ వేసినప్పుడు సింగిల్ ప్యాసింజర్స్ ఎక్కితే వెంటనే బండి తీయకుండా చాలా చెప్పి వెయిట్ చేపిస్తారు, అది కరెక్ట్ కాదు కదా అని మెసేజ్ పెట్టారు. మీరైనా కాదు బ్రదర్, చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే బ్రో సీరియల్స్ అనేవి ఎక్కడ వేస్తారు? యూనియన్లో వేస్తారు. యూనియన్ అంటే ఏంటి? ఒక నమ్మకం, బలం లాంటిది అనమాట. ఎలాగైతే మనం బస్ స్టాండ్లోకి వెళ్ళినప్పుడు మన ఊరు బస్సు ఇక్కడి నుంచి దొరుకుతుంది అని నమ్మకంగా ఉంటామో, బస్సు వెళ్ళని ప్లేస్కి కూడా ఇక్కడ నుంచి ఆటోలు దొరుకుతాయని నమ్మకంగా ఉంటాం అనమాట. ఎప్పుడైతే బండి సీరియల్ నుంచి లైన్లో పెడతాడో అప్పటికే బండి సీరియల్ వేసి గంట, గంటన్నర, ఒక్కొక్కసారి 2-3 గంటలు కూడా అయిపోద్ది అనమాట. ఎప్పుడైతే లైన్లో పెడతామో ఏ ఊరైతే వెళ్ళాలనుకున్నా ఆ ఊరికి ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురుగా వెంట వెంటనే వచ్చి బండి ఫుల్ అయ్యి వెంటనే వెళ్ళిపోతాం. ఒక్కొక్కసారి సర్వీస్ లేనప్పుడు ఏం చేస్తామంటే సింగిల్ ప్యాసింజర్స్ని ఎక్కిస్తాం. మిగతా వాళ్ళ కోసం మేము ఎండైనా వానైనా లెక్క చేయకుండా మిమ్మల్ని ఆటో కూర్చోబెట్టి మేము బయటికి వెళ్ళి మా ఊరు ఏ ఊరైతే వెళ్ళాలనుకున్నా ఆ ఊరిని అరుస్తూ అరుస్తూ ఉంటాము. వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని బతులు ఆడుకుంటాం, రండమ్మా ఎక్కడమ్మని బతులు ఆడుకుంటాం. ఒక పక్కన మీరేం చేస్తారు, ఎక్కి చాలాసేపు అయిపోయింది, వీళ్ళు మమ్మల్ని చాలాసేపు కూర్చోబెట్టేస్తున్నారు, ఇబ్బంది పెట్టేస్తున్నారు అనుకుంటారు. ఆ పక్కన మేమేమనుకుంటాం, ప్యాసింజర్స్ ఎక్కి చాలాసేపు అయిపోయింది, ఇంకా సేపు అంటే దిగి వెళ్ళిపోతారేమో టెన్షన్ పడుతుంటాం. ఇంకో పక్కన అసలు ఈరోజు ట్రిప్పు పడుతుందా లేదని చెప్పేసి టెన్షన్ పడుతుంటాం అనమాట. ఏంటంటే ఇక్కడ రెండు విధాలుగా జరుగుతుంది. ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టం బ్రదర్. ఏంటంటే జనం వస్తే ఎక్కి వెళ్ళిపోదామని మేము అనుకుంటాం తప్పితే మిమ్మల్ని వెయిట్ చేపిస్తే అయినా ఇదివరకట్లాగా జనాలు ఎక్కువసేపు వెయిట్ చేయట్లేదన్న. ఎలాగంటే ఒకవేళ ఒక పావు గంట 20 నిమిషాలు వేరే జనం ఎవరు రాకపోతే ఏం చేస్తున్నారంటే ఆటో దిగి యూనియన్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు అనమాట. అంటే అక్కడికి వేరే ఆటో దొరికినా దొరకపోయినా ముందు ఆ స్టాండ్ నుంచి బయటికి అయితే వెళ్ళిపోతున్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకున్నా, ఈ యూనియన్లో మీకోసం గంటలు గంటలు వెయిట్ చేసి సీరియల్లో బళ్ళు పెడతాం, కానీ మీరు కోసం ఒక పావు గంట ఆగడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. అలాగని చెప్పేసి ఎవరిని మేము ఏమన్నా దిగి వెళ్ళిపోతున్నా మేమేం అడ్డుకోమన్నమాట. వేరే ఆటో యూనియన్లో ఎక్కించుకుంటే గొడవ పడతారే కానీ యూనియన్ బయటకు ఎక్కించుకున్నా ఎవరు ఏ గొడవ పడరు. ఇది విషయం తెలుసుకుంటే.